నమస్తే, నేను మీ చారి, Akshara Mediaకు స్వాగతం. ప్రస్తుతం తిరుమలలో లడ్డూ ప్రసాదం విషయంలో రాజకీయ రచ్చ నడుస్తుంది. లడ్డు అపవిత్రమైందని, అలాదో జంతువుల కొవ్వుని నెయ్యిగా మార్చి ఆ కొవ్వుతో అంటే ఈ కల్తీ నెయ్యితోటి లడ్డూలు తయారు చేస్తారని సాక్షాత్తు ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు ప్రకటించడంతో కలకలం తీవ్రమైపోయింది. గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఇది చర్చ. ఇక్కడ ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే, చేసింది పెద్ద, అది జరిగితే పెద్ద ఘోరం, పెద్ద నేరం, మహాపాపం. పాప ఫలాన్ని కర్మ రూపంలో ఖచ్చితంగా ఎవరు చేస్తే వాళ్ళు అనుభవిస్తారు. కాకపోతే ఏంటంటే అటు టీడీపీ ఇటు వైసీపీ రాజకీయ పార్టీలు రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నాయి. ఆరోపణలు ప్రత్యారోపణతో ప్రస్తుతం ఏపీ అట్టుడుకుతోంది. ఏంటంటే వాస్తవానికి లడ్డూనే పవిత్రమైందా, తిరుమల మొత్తం అపవిత్రంగా మారిందా అనే ఒక ప్రశ్న ప్రస్తుతం వేసుకోవాల్సిన తరుణం ఆసన్నమైంది. ఈ తిరుమల వెంకటేశ్వర స్వామి భక్తులు అందరూ కూడా ఆలోచించాల్సిన సమయం ఇవాళ కాదండి. ఎప్పుడైతే టీటీడీ రాజకీయ పునరావాస కేంద్రంగా మారిందో ఆ రోజు నుంచే తిరుమల అపవిత్రత చోటు చేసుకుంటుంది. ఎక్కడ పడితే అక్కడ రాజకీయ జోక్యం, దళారుల ప్రమేయం, ఇది పైరవిల ప్రాపగాండ సాగుతుంది జోరుగా. అసలు ఈ అంటే మన దేశంలో ఏ మతంలోనైనా వేరే ఈ మన దైవ ప్రార్థనా స్థలాల్లో కానివ్వండి, ఈ మతపరమైన క్షేత్రాల్లో కానివ్వండి, ఎక్కడైనా రాజకీయ జోక్యం చూశారా? ఒక హిందువులకి ఎందుకు ఈ కర్మ పట్టింది అనే ఆలోచన ఫస్ట్ మనం చేయాలి. ఎందుకంటే తిరుమల టీ మీద ఎవరికి గ్రిప్ ఉండాలి? భక్తులకు ఉండాలి, ధార్మిక ఇది ధర్మకర్తలకు ఉండాలి. అలా కాదు, ఇక్కడ రాజకీయ నాయకులకు, ఎమ్మెల్యేలకు, చివరికి ప్రభుత్వానికి మాత్రమే పెత్తనమైంది. ఎప్పుడైతే ఈ పెత్తనం ప్రారంభమైందో అప్పుడే తిరుమల పవిత్రత సన్నగిలుతూ వచ్చింది. ఇప్పుడు లడ్డు ప్రసాదంలో అపవిత్రత కాడికి వచ్చింది. కారణం ఏంటంటే రాజకీయం. ముందు దీన్ని గుర్తించండి. చంద్రబాబు చేసిండా, వైసీపీ జగన్మోహన్ రెడ్డి సీఎం ఉన్నప్పుడు జరిగిందా, ఎవరు చేసిండ్రు అనే దాన్ని పక్కన పెడితే దీని అంతటి కారణం రాజకీయం, రాజకీయ జోక్యం. అంటే టీటీడీని ఈ రాజకీయ నాయకులతో ఆ పాలక మండలి ఏర్పాటు చేయడం అనే దౌర్భాగ్య స్థితి ప్రస్తుతం ఇక్కడి నుంచైనా తప్పించాలి. ధర్మకర్తలు, సాధు సంతులు లాంటి వాళ్ళు ఆ బోర్డులో సభ్యులుగా ఉంటూ, చైర్మన్గా ఉంటూ స్వామివారి సేవలను భక్తులకు సముచితంగా అందే రీతిలో నిర్ణయం తీసుకోవాలి. కానీ ఇప్పుడు చేస్తుంది ఎవరు? రాజకీయ నాయకులు. ఒక పార్టీ అధికారంలో కూడా ఆ పార్టీ అధ్యక్షులు, ఆ పార్టీ ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేకి ఏదైనా పదవులు ఇవ్వలేకపోతే దాన్ని భర్తీ చేయడం ttd అధ్యక్ష పదవి ఇవ్వటము, లేదంటే ఎమ్మెల్సీలకు ఇలాంటి వాళ్లకు మంత్రి పదవి ఇవ్వలేక ttd board సభ్యులుగా నియమించడం జరుగుతుంది. మరి వాళ్ళు నిజంగా భక్తులైనా? భక్తి ఉండి నిజమైన భక్తులకు ఆ టీటీడీని అప్పగిస్తే స్వామి కైంకర్యాలు కానివ్వండి, స్వామి సేవలు కానివ్వండి, ఇతర అన్నీ కూడా సముచితంగా, సమయానుకూలంగా, పవిత్రంగా కంటిన్యూ అవుతాయి. కానీ ఇప్పుడు ttd board member ఉంటాడు, ఆయన యొక్క ఇది మన సిఫార్సు లెటర్ రాసి భక్తులకు దర్శనాలు కల్పిస్తాడు, చైర్మన్ కని కల్పిస్తాడు, ఆ లోకల్ ఎమ్మెల్యే, ఇంకా వేరే మంత్రులు, ఇలా అందరూ ప్రతి ఒక్కళ్ళు సిఫార్సు లెటర్ రాసి పంపించే వాళ్ళే, భక్తులు తెచ్చుకొని దర్శనం చేసుకొని వెళ్ళిపోయే వాళ్ళే. మరి స్వామి దర్శనం అందరికీ సమానం కదా. ఈ ఎమ్మెల్యే ఎవరు సిఫార్సు చేయడానికి స్వామి దర్శనానికి అంటే తిరుమల వెంకటేష్ కంటే గొప్ప వీళ్ళంతా. ఆ స్థాయి ప్రస్తుతం ఉందండి ఇక్కడ. కాబట్టి టీటీడీని ఎప్పుడైతే రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చకుండా ధర్మకర్తలు ఈ సాధుసంతులతో దాన్ని భర్తీ చేయగలిగితే వాళ్ళలో దైవభక్తి ఎక్కువ ఉంటుంది. ఏ కార్యం చేసినా పాపం, ధర్మం, దేవుడు అనే కోణంలో ఆలోచించి మరి నిర్ణయాలు తీసుకుంటారు. అదే రాజకీయ నాయకులతో భర్తీ చేస్తే ఏం జరుగుద్ది? ఇలాంటి పాప కార్యాలు, అపవిత్ర కార్యాలు జరుగుతాయి. కాబట్టి ఇప్పుడు లడ్డూ ప్రసాదం అపవిత్రమైంది అని నిత్య నోరు పెట్టుకొని మొత్తుకోవడం ద్వారా వైసీపీని భ్రష్టు పట్టించాలని టీడీపీ, లేదు టీడీపీ తప్పు, ఇది మా హయాంలో జరగలేదు కాబట్టి టీడీపీ తప్పని రాజకీయ లబ్ధి పొందేందుకు వైసీపీ, ఇక ప్రతిపక్షాలు వేరే వాళ్ళ రాద్ధాంతం వాళ్ళది, మీడియా పరిస్థితి మీడియాది. ఇలాగ చేయటం వల్ల ఏం జరుగుతుంది? తిరుమల తిరుపతి దేవస్థానం తిరుమలేశుని మీద ఉన్న ఇది కలియుగ వైకుంఠ కలియుగ దైవం అయినటువంటి శ్రీనివాసుని భక్త కోటి మనోభావాలు తీవ్రంగా దెబ్బతింటాయి. ప్రతి ఒక్కరు ఈ మాట మాట్లాడతారు. కానీ ఈ భక్త కోటికి ఈ అదేది మనోభావాలు దెబ్బతింటానికి కారణం రాజకీయ జోక్యం అన్న నిజాన్ని వాళ్ళు గ్రహించాలి. గ్రహించలేక కాదండి, ఈ విషయంలో భక్తులు ఇప్పటికే నిజం గుర్తించి తిరగబడాలి. మాకు ఈ ttd ఎవరు రాజకీయ నాయకులతో భర్తీ చేయడం కాదు, సాధు సంతులు ధర్మకర్తల చేత భర్తీ చేయాలి. స్వామి దర్శనం అందరికీ సమానంగా ఉండాలి. చివరికి స్వామి దర్శనాన్ని అడ్డం పెట్టుకొని టికెట్లు పెట్టి స్వామి దర్శనాన్ని కూడా అమ్మి సొమ్ము చేసుకుంటున్న ఈ విధానాలు మారాలి అని మనం భక్తులు గళం విప్పితే తప్ప ఇలాంటి అపవిత్ర కార్యక్రమాలు, ఈ లడ్డు ప్రసాదాలు అపవిత్రం కావటం లాంటి నీచ నికృష్టమైన ఇలాంటి కార్యక్రమాలు భవిష్యత్తులో జరగవు. అలాంటి మాటలు మనం వినం. లేదంటే ఈ రాజకీయ జోక్యం ఉన్నన్నాళ్ళు ఇలాంటి అపవిత్ర కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి. టీటీడీని కూడా రాజకీయం కోసం వాడుకుంటారు. తిరుమల స్వామివారి దర్శనాన్ని కూడా రాజకీయం చేస్తారు. అంటే భక్తుల మనోభావాన్ని వాళ్ళతో సంబంధానికి పాతాళానికి తొక్కేస్తారు.
ఇప్పటికైనా రాజకీయ పునరావాస కేంద్రంగా మన టీటీడీని ప్రక్షాళన చేసి ధర్మకర్తలు, సాధుసంతులు ఇలాంటి వాళ్ళ భక్తుల ద్వారానే దాన్ని భర్తీ చేసి తద్వారా స్వామివారి కైంకర్యాలు కానివ్వండి, దర్శనాలు కానివ్వండి, సామాన్య భక్తులకి మంచిగా అందే విధంగా నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి రాజకీయ కబంధ హస్తాల నుంచి టీటీడీని, తిరుమలని ముందు విడిపించాలి. అక్కడ జరుగుతున్న అన్ని ఇలాంటి అపద్రష్టమైన కార్యక్రమాలు మొత్తం ప్రక్షాళన కావించాల్సిన అవసరం ఎంతైనా ఉంది.